అమ్మ లచ్చవ్వ ఉందా?
లచ్చవ్వనా? ఎవరు?
పదేళ్ల కింద లచ్చవ్వ నేను ఇన్నే బాసనలు తోమేటోళ్ళం.
ఆమె లచ్చవ్వ కాదు, లచ్చులు. ఈ ఇంటికే ఓనర్, లోపటికి రండి.
ఎవరు మీరు?
నేను వదనే నీ బోల సోపతిని.
ఓ నువ్వా? ఈ పేదోళ్ళు ఎప్పుడు ఇంతే, ఆపదలున్నప్పుడే సోపతి గుర్తుకొస్తారు. అయినా నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చినావు?
నీ బిడ్డను నా కొడుకిత్తంటు కదా అప్పట్ల, గందుకే వచ్చిన.
అది పదేళ్ల కింది మాట. అయినా నీ కొడుకు ఏం చెప్తుండు?
బీదర్లో బీటెక్ ఎత్తున్నా అత్త.
ఈ రోజులలో బీటెక్ చేసిన వాళ్ళకంటే బీడీలు చేసిన వాళ్ళే ఎక్కువ సంపాదిస్తుర్రు. అయినా మీ స్థాయి ఏంటి, మా స్థాయి ఏంటి? అద్దాల మేడలో ఉండే నేనెక్కడ, మురికి వాడలు ఉండే నువ్వెక్కడ?
అత్త కొత్తగా మాట్లాడుతున్నావేంది?
నోర్మి, ఇంకోసారి అత్త అంటే అంచులు రాలుతాయి, అంచులు రాలుతాయి.
నాలుగు రూపాయలు చూడంగా నశమెక్కిందే నీకు. ఈ పెళ్లి కుదిరితే మన బంధం బలపడుతుంది అనుకున్నాడు, బజార్లో పడుతుంది అనుకోలే, బజార్లో పడుతుంది అనుకోలే.
ఇలాంటి బలహీనులే బంధాలు బంధుత్వాలని వెంబట పడతారు. ఆట వరుసకు మరదలన్నందుకు వదిన వదినని వరుసలు కలుపుతున్న వదిన వదినని వరుసలు కలుపుతున్నవేంది?
మేము ఇవాళ లేనోళ్ళం కాబట్టే నువ్వు మా ముందట లెవెల్ కొడుతున్నావే.
ఛీ, మీ ఇంటికి అల్లుడు వచ్చే బదులు అంగట్ల ఆలుగడ్డలు అమ్ముకుతున్నాయం, అంగట్ల ఆలుగడ్డలు అమ్ముకుతున్నాయం. పోందా అమ్మ.
బావనన్ను లేపుకో, లేపుకో.
ఆ లేకిడోటం లేసిపోయే బదులు ఊరేసుకొని చచ్చినాయి, ఊరేసుకొని చచ్చినాయి. నాడు.